మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకుగాను పరమ తండ్రి మనకు అనుగ్రహించిన ఈ దయా సంకల్పమును బట్టి మనం ప్రభువుని ఎంతగానో స్తుతించి బద్ధులమై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమై ప్రియులారా, నిర్గమకాండము 16వ అధ్యాయము 25వ వచనము మొదలుకొని 30 వరకున్న వచన భాగములు 30వ వచనాన్ని నేను చదువుచున్నాను. కాబట్టి 7వ దినమున ప్రజలు విశ్రమించిరి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడై ఉండునుగాక. అయ్యా, ఈ పునరుత్థాన దినాన మీ సన్నిధిని నిలిచి మీ కృప పొందువారిగా మమ్మను చేయమని యేసయ్య పేరట వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. ప్రియులారా, బాగున్నారు కదూ? ఈ దినాన పునరుత్థాన ఆదివారం కృతజ్ఞతా హృదయంతో మనము దేవుని సన్నిధిని నిలువవలసిన సమయం ఆసన్నమవుచున్నది. సిద్ధపడదాం. ప్రభు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ఈ చదివిన వాక్య భాగంలో విశ్రాంతి దినమును గూర్చి రాయబడి ఉంది. జరిగిన విషయం ఏంటంటే, మోషే చెప్పారు, ఇదిగో దేవుడు మీకు అనుగ్రహించిన మన్నా ఇది 6 రోజులు మీకు పాలెంలో దొరుకుతుంది. 7వ రోజు విశ్రాంతి దినం, ఆ రోజు మీకు మన్నా దొరకదు అని దైవజనుడు చెప్పారు. 6 దినాలు దాన్ని కూర్చుకోండి, 7వ దినాన అది మీకు దొరకదని. అయితే ప్రజల్లో కొందరు 7వ దినాన దాన్ని కూర్చుకోవడానికి వెళ్ళారు. కానీ 27వ వచన ప్రకారంగా వారికి ఏమీ దొరకలేదు.
వారికి ఏమీ దొరకలేదు. ఎందుకు దొరకలేదు మన్నా అంటే, ఆల్రెడీ ప్రభు చెప్పారు, మీరు 6 దినాలు మీ కొరకు ఆకాశం నుండి మన్నా కురిపించబడుతుంది, 7వ దినం మీకు విశ్రాంతి దినం. ఆ విశ్రాంతి దినాన ఎవ్వరూ పని చేయకూడదు. మన్నాను ఏరుకొనుటకు కూడా, అనగా నువ్వు తినడానికి కూడా నువ్వు కష్టపడొద్దు అని వారికి నియమించిన నియమం అది. అంటే విశ్రాంతి దినం అనగానే మనం గుర్తు చేసుకోవాల్సిన ఒక మాట, పాత నిబంధన గ్రంథంలో విశ్రాంతి దినము శనివారం. క్రొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు యొక్క కాలానికి శనివారముగానే వారికి విశ్రాంతి దినం జరిగింది. అయితే ఇక నూతన నిబంధనలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన అనగా ఆదివారమున తెల్లవారుచుండగా ఆయన లేపబడ్డారని. ప్రియులరా, మరి అపోస్తులు penticosthu పండుగ దినాన పరిశుద్ధాత్మను పొందడం, ఇవన్నిటిని చూచి వీరు ఆదివారం ఆరాధనను ఆరంభించారు. స్తోత్రం. మన పితరులు ఆదివారం ఆరాధన ప్రారంభించారు. అప్పటి నుండి ఇక మనకు ఆదివారం దేవుని మహాకృపను బట్టి మరి ఒక భక్తుడు చేసిన ప్రయత్నానికి మన ఇండియా గవర్నమెంట్ కూడా సండే సెలవు ఇవ్వడం. చూడు, ఒక్కొక్క చోట పాశ్చాత్య దేశాల్లో, గల్ఫ్ కంట్రీస్లో చూసినప్పుడు వాళ్ళు శుక్రవారం ఆరాధన చేస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క చోట ఉండినా మనకు ఆదివారం, బైబిల్ కూడా మరి ఆదివారమే ఆరాధన కొనసాగించారు. అయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? విశ్రాంతి దినము మనుషుల కొరకే కానీ మనుషులు దాని కొరకు కాదు అన్నారు. ఆయన ధర్మశాస్త్రానికి లోబడి ఉన్నారే తప్ప ధర్మశాస్త్రాన్ని ఆయన కొట్టివేయలేదు. కనుక ప్రేర, మరి ఏడవ దినాన ప్రభువారు సృష్టి చేసిన క్రమంలో కూడా ఏం చేశారు? 5 దినాలు సృష్టిని చేసి 6వ దినాన మనిషిని చేసి 7వ దినాన్ని విశ్రమించారు. ఇప్పుడు మనకు 7వ దినం ఆదివారం పునరుత్థాన ఆరాధన దినం గనక మనము 6 దినాలు కష్టపడి 7వ దినాన మనం ప్రభువుని సేవించవలసిన వారమునై ఉన్నాం.
మనం ప్రభువుని ఘనపరచవలసిన వారమైనా. అయితే ఇక్కడ చూడండి, కొందరు ఏం చేశారంటే విశ్రాంతి దినాన్ని కూడా వారు పని చేయడానికి లేకపోతే దాన్ని కూర్చుకోవడానికి వెళ్ళారు. 27వ వచనాన్ని నేను చదువుచున్నాను. ప్రజలలో కొందరు ఏడవ దినమున దాన్ని కూర్చుకొని వెళ్ళగా వారికి ఏమీ దొరకకపోయెను. ప్రియులారా, ఏడవ దినం దేవునితో గడపవలసిన సమయం అన్న సంగతి తెలిసి కూడా వారేం చేశారంటే వెళ్ళారు. వెళ్ళినప్పుడు వారికి ఏమీ దొరకలేదని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఈనాటు కూడా అనేక మంది ఆ విశ్రాంతి దినం అనగా పునరుత్థాన ఆరాధన దినం ఏ విధం చేతనైనా వారు మందిరానికి సున్నా చుట్టి పనికి లేకపోతే ప్రయాణానికి లేకపోతే ఫంక్షన్కి లేకపోతే మరొకటి మరొకటి ఎక్సెట్రా అంటూ దానికి ప్రథమ స్థానాన్ని ఇస్తూ ఉంటారు. ప్రియులారా, వాక్యం తెలియని వ్యక్తులకు మనం ఏదైనా చెప్పొచ్చు, అటు పూర్తిగా తెలిసిన వ్యక్తులకు ఏదైనా చెప్పొచ్చు. కానీ అటు పూర్తిగాను తెలియక ఎరుగని వారుగా ఉండిపోయిన వారికి మనం ఏం చెప్పలేం. ఎందుకంటే వారికి అటు పూర్తిగాను తెలియదు, ఇటు తెలియని వాళ్ళు కాదు. వారి చుట్టూ ఒక గీత గీసుకుంటారు. ఒక ఆదివారం అంటే ఒక ఇంతే, 4 వారాల్లో మొదటి వారం వెళ్ళి ప్రభు ద్రాక్షరసం, ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని స్వీకరిస్తే చాలు. లేకపోతే ఆదివారం చివరి సమయంలో వెళ్ళిపోయి చిల్లర మార్చుకుని కానుకేసి ప్రార్థన చేస్తే చాలు. ఇది తమ జీవితంలో భక్తి అనుకుంటారు. నిజానికి ఇక్కడ చూడండి, వారు ఏడవ దినాన విశ్రాంతి దినాన్ని వెళ్ళి మన్నా కొరకు వాళ్ళు ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళకేమీ దొరకలేదు. వాక్యం ఎల్లప్పుడూ సత్యమే కదా. వాళ్ళు ప్రయత్నం చేశారు కానీ వారికి ఏం దొరకలేదు. అంటే దీని అర్థం ఏంటి? రోజు దేవుని సన్నిధిని విడిచి రక్షించబడిన ఒక వ్యక్తి దేవుని సన్నిధిని విడిచి లోకం వైపునకు అలాగున వెళ్ళుట వలన తను చేసిన దానిలో ఏదో నేను సక్సెస్ అవుతున్నాను అనుకుంటాడు, కానీ సక్సెస్ మాత్రం కాదు. ఎందుకంటే మన్నా వారికి ఏం దొరకలేదని ఉంది, అరణ్యంలోనే దొరకలేదు. కనుక ఆదివారం పనిచేసినటువంటి విధానం అది ఫలితం ఇవ్వనటువంటి అనుభవం అన్నమాట. నిజంగా మనం దేవుని ప్రేమించిన వారమైతే, నిజంగా దేవుని వాక్యానికి లోబడిన వారమైతే, నిజంగా దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్న వారమైతే, దేవుని ప్రేమిస్తే మనం అలాగ చేయం కదా.
రక్షించబడిన వ్యక్తి అలాగను లోకం వైపునకు వెళ్ళిపోయి, రక్షణ పొందిన వ్యక్తి కూడా అలాగన లోకం వైపునకు వెళ్ళిపోతే దేవునికి మహిమ ఎక్కడి నుంచి వస్తుంది? నా ద్వారా ప్రభువుకు ఘనత ఎలా చెందుతుంది? ఆనాడు ప్రభు మొదటి మనిషిని ఎందుకు చేశారు? కేవలం కేవలం ప్రియులారా, తన మహోన్నతమైన కృపను వెల్లడిపరిచి, తన పరిశుద్ధతను వెల్లడిపరిచి, తను ఆ పితరుల ద్వారా ఆరాధించబడుటకే కదా విశ్రాంతి దినం. మరి అట్టిగా దేవునికి నీ ద్వారా రావలసిన మహిమ ఆగిపోతే ప్రభు యొద్ద నుండి రావలసిన ఆశీర్వాదాలు మనకు ఎలా వస్తాయి? కనుక ఆత్మీయులారా, ప్రేమతో ఈ మాట చెబుతున్నా, దేవుని సన్నిధిని మనం విడవరాదు కదూ. విశ్రాంతి దినాన్ని, పునరుత్థాన ఆరాధన దినం తప్పక మనం పాటించాలి కదూ. దావీదు అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించాను అంటాడు. దేవునికి స్తోత్రం. లేవ్యకాండ 23:3 6 దినాలు పనిచేయవలెను, వారము వారము 7వ దినము విశ్రాంతి దినము, అది అతి పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పనైనను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. అంటే దేవుడు నియమించిన దినం అంటే అది. ప్రియులారా, ఇంకో మాట చూపిస్తున్నాను. ద్వితీయోపదేశకాండం 5:12-14 వచనం చదివితే, నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరింపు. 6 దినములు నీవు కష్టపడి నీ పనంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ ఎద్దైనను గాడిదైనను పశువులు ఏదైనాను నీ ఇండ్లలోనున్న ఏ పరదేశిని ఏ పనియు చేయకూడదు. ఎందుకంటే నీ వలె నీ దాసుడు నీ దాసియు విశ్రమించాలి అంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:9 కూడా చదువుదాం. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ప్రియులారా, దేవుని బిడ్డలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. దేవుడు ఆజ్ఞాపించినది కనుక దేవుని నియమానికి మనం లోబడి ఉందాం. దేవుని నియమానికి మనం ఒప్పుకుందాం. ప్రభు హస్తం మనకు తోడై ఉండునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.